What is love? ప్రేమ అంటే ఏంటి? Hugs day, kisses day, chocolate day, teddy day, ఇలాంటి డిఫరెంట్ డేస్ రోజు డిఫరెంట్ గిఫ్ట్స్ ఎక్స్చేంజ్ చేసుకోవటమా? మేబీ అవ్వచ్చు, బట్ నాకు కాదు. ప్రేమ అంటే అర్థం చేసుకోవటం. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా సరే, గెలుపు, ఓటమి, బాధ, సంతోషం, కోపం, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే నిన్ను అర్థం చేసుకొని it's okay, everything will be fine అనే ఒక వాయిస్లో ఒక ఎమోషన్ ఉంటుంది చూసారా, అదే ప్రేమ. అలా మన లైఫ్లో మనం చేసే ప్రతి మిస్టేక్ని సరిదిద్దుతూ, ఒక 100 తప్పులైనా సరే, ఎన్ని తప్పులైనా సరే జీవితాంతం మనతో ఉండే వాళ్ళతోనే ఈ ఎమోషన్ అనేది ఏర్పడుతుంది. అలా కాకుండా ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఒక్క తప్పుని ఎత్తి చూపిస్తూ రిలేషన్ నుంచి వెళ్ళిపోయే వాళ్ళ దగ్గర ఉండేది నిజమైన ప్రేమ కాదు. సో ఇలా మీతోటి ఎవరైనా సరే ఈ ఎమోషన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు అంటే అమ్మ, నాన్న, చెల్లి, అక్క, తమ్ముడు, ఫ్రెండ్స్, పార్ట్నర్ ఎవరైనా సరే ఇలా ఎవరైనా మీ జీవితంలో ఉంటే కనుక వాళ్ళతో చెప్పండి, happy valentine's day, నేను నీకోసం ఉన్నాను. ఈ ఒక్క మాట చాలు, వాళ్ళు ఎంత సంతోషపడతారో మీరే చూడండి. Thank you so much.